సయ్యద్ గౌస్ పీర్ నిరాహార దీక్షకు సంఘీభావం తెలిపిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎన్డి విజయజ్యోతి. మాజీ కడప నియోజకవర్గ పార్లమెంట్ ఇన్ఛార్జ్ సయ్యద్ గౌస్ పీర్ చేపట్టిన 36 గంటల నిరాహార దీక్షకు కడప జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి విజయజ్యోతి దీక్షా శిబిరం వద్ద కాంగ్రెస్ పార్టీ తరఫున తమ మద్దతు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ సయ్యద్ గౌస్ పీర్ చేపట్టిన 36 గంటల నిరాహార దీక్షకు హర్షం వ్యక్తం చేశారు. ప్రతి ముస్లిం మైనారిటీలు తమ బాధ్యతగా హక్కుల కోసం కలిసికట్టుగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. వక్ఫ్ బోర్డు సవరణ ఒక్క గౌస్ పీర్ సమస్య కాదని యావత్ ముస్లిం సమాజానిదని, కావున ఈ నిరాహార దీక్షకు ముస్లిం మైనారిటీలు పెద్ద ఎత్తున సంఘీభావం తెలియజేయాల్సిన అవసరం ఆసన్నమైందని, ఈ సంఘీభావం ఒక విప్లవంగా మారాలని, అందరూ కలిసికట్టుగా పోరాడితే కానీ సాధ్యమవుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ముస్లిం వక్ఫ్ ఆస్తులను దేశంలోని బడాబాబులకు కట్టబెట్టడం ఏంటని, దీనికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందని, ఈ రోజు ముస్లిం ఆస్తులపై రేపు ఇతర మతాల ఆస్తులపై కూడా తమ రాజకీయ లబ్ధి కోసం ఇతరులకు దోచిపెట్టేందుకు బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుందని, ఈ అరాచకాలకు కాంగ్రెస్ పార్టీ అడ్డుపడుతుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కోసం పోరాడకుండా ఇలాంటి సవరణ చట్టాలను వ్యతిరేకించకుండా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలిపి ప్రజల పక్షం లేకుండా పోయిందని విమర్శించారు. ఈ సవరణ బిల్లుకు రాహుల్ గాంధీ గారు వ్యతిరేకించారని, కావున ప్రతి ముస్లిం మైనారిటీలు, బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ అన్ని మతాల వారు కలిసికట్టుగా ఇలాంటి చట్టాలను పూర్తిగా వ్యతిరేకించి అందరం ఏకమై కేంద్ర ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఒత్తిడి తేవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, కోఆర్డినేటర్ బండి జకరయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సత్తార్, సిరాజుద్దీన్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున మైనారిటీలు, మత గురువులు, నగర ప్రముఖులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! డౌన్ డౌన్ బ్లడీ బీజేపీ సర్కార్! డౌన్ డౌన్ బ్లడీ బీజేపీ సర్కార్! బీజేపీకి తొత్తులుగా ఉన్న అధికార టీడీపీ పార్టీ! బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న టీడీపీ పార్టీ! మోడీ సర్కార్ చోర్ है, गली गली में शोर है, गली गली में शोर है।
హాయ్ హర్యానా.
హాయ్.
నిలబడిపోండి, అడ్డం ఎందుకు? ఏ మీటింగ్ వెళ్ళిందా? Party office.
Minority meeting.
రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. సార్ కూర్చోండి సార్, పోయి కూర్చోకండి.
టోపీ టోపీ కాడాలి బిడ్డే సార్.
మైక్ ఇది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ నిన్నటి నుంచి పీ స్కూల్ ఫౌండర్ ప్లస్ కాంగ్రెస్ నాయకుడు, డిసిసి జనరల్ సెక్రటరీగా రాబోతున్నటువంటి గౌస్ పీర్ గారు ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు చట్టానికి వ్యతిరేకంగా నిన్నటి నుంచి నిరాహార దీక్ష చేయడము చాలా హర్షణీయాంశము. ఈ రకంగా ప్రతి ఒక్కరూ తమ తమ హక్కుల కోసం ఈరోజు పోరాడుకోవాల్సిన పరిస్థితి, దుస్థితి వచ్చింది అంటే చాలా భయంకరమైంది. ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ప్రత్యేక చట్టం ద్వారా ముస్లింలకు ఎంత అన్యాయం జరుగుతుందో, ఎన్నో ఏండ్ల నుంచి ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఈ చట్టాన్ని దాన్ని వారికి అనుకూలంగా ఉన్నటువంటి ముస్లింలకు కాకుండా ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఉండే నాయకులకు అనుకూలంగా అది మార్చుకోవడం అనేది చాలా తప్పు. ఈ వక్ఫ్ బోర్డు చట్టం కింద ఇంతకుముందు వక్ఫ్ బోర్డులో ఎంతోమంది దాతలు పేద ప్రజల కోసం, వారి అవసరాల కోసం, వారికి పెళ్ళిళ్ళు చేయడం కోసము ఎంతోమంది దాతలు అక్కడ ఎంతో ఆస్తులు అక్కడ ఇవ్వడం జరిగింది. అటువంటి దాంట్లో ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే దాని కమిటీలో ఉంటా ఉంటే ఇప్పుడు తీసి మళ్ళీ అఫీషియల్గా తర్వాత దాని గురించి అసలు ఏమీ తెలియని వాళ్ళని ఇతరులను అందులో అధికారులుగా నియమించడం, ఆ ఆస్తులు ఏదో ఒక రకంగా వారి స్వాధీనం చేసుకోవడం చేసే ఇటువంటి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ గౌస్ పీర్ గారు చేస్తూ ఉన్నారు. దాన్ని కాంగ్రెస్ పార్టీగా మేము మద్దతు తెలుపుతూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఈ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఉంది. మొదటి నుంచి రాహుల్ గాంధీ గారు ఇదే చెప్తా ఉన్నారు. ఈ వక్ఫ్ బోర్డులో ఈ చట్టంలో సవరణ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఈ ఎన్నో ఏండ్ల నుంచి ఉన్నటువంటి ఎన్నో ఏండ్ల చరిత్ర కలిగినటువంటి ఈ వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి అవకాశాలను ముస్లింలకు న్యాయంగా రానియకుండా మిగతా వాళ్ళు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకో విధంగా ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు రకరకాలుగా ఈరోజు ఈ వక్ఫ్ బోర్డు దాని కింద తీసుకొస్తారు. రేపు ఇంకొక మతము, ఇంకొక హిందువులకు సంబంధించి కావచ్చు, ఇంకొక క్రైస్తవులకు సంబంధించి కావచ్చు, ఈ రకంగా చట్టాలు పెట్టి వాళ్ళ ఆస్తులన్నీ తీసుకొని పొడుగు చేతులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అదానీ అట్లాంటివంటి వాళ్ళకు అప్పచెప్పడానికి ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి స్టేట్లో ఉన్నటువంటి ప్రభుత్వము, ఈ అధికారులు, ఈ నాయకులు, ప్రజలచే ఎన్నుకునబడిన వాళ్ళు ప్రజల కోసం పోరాడకుండా ఇటువంటి వాటిని వ్యతిరేకించకుండా ఈ రకంగా వాళ్ళు కూడా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు తెలిపినట్లే ఉంది కానీ ప్రజా పక్షంగా ఉన్నట్లు లేదు. కాబట్టి ఇది మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ చట్టాన్ని తీసుకురావడానికి ఇంతవరకు ఇది స్టార్ట్ అయింది. తర్వాత ఎప్పుడు నుంచో రాహుల్ గాంధీ గారు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అందుకనే ఏ కుల గణన చట్టం తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. సమానత్వం తీసుకురావాలా, ఎంతమంది ఎవరెవరు ఉన్నారు, వారి కనీస అవసరాలు ఏంది, సమానత్వం ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా సమానత్వం తీసుకురావాలని కులగణన తీసుకురావాలంటే దాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రజాక్షేమం అనేది లేకుండా ఈ బీజేపీ ప్రభుత్వం ఒకే వైపు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను ఒక్కటి తీసుకొచ్చి మనకు కుల మతాలని లేనటువంటి ఇటువంటి ఈ లౌకిక రాజ్యాన్ని ఒక మతపరంగా, ఒక కులపరంగా ఈ రకంగా తీసుకురావడం అనేది ఇది కరెక్ట్ అయింది కాదు. కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ హిందూ, ముస్లిం, క్రైస్తవులని తేడా లేకుండా కలిసి ఉన్నటువంటి భారతదేశంలో ఇప్పుడు మళ్ళా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరణ చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని సామాన్య ప్రజలకు, ముస్లిం సోదరులకు అన్యాయం జరిగే విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ మేము పూర్తిగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనికి అన్ని సంఘాలు కూడా తొందరలోనే కలిసి వస్తాయి. ఇది దీంతో పోదు, దేశవ్యాప్తంగా ఇది నాంది అవుతా ఉంది. ప్రతి ఒక్కరూ దీన్ని వ్యతిరేకిస్తారు. ఈ రకంగా వ్యతిరేకించకపోతే మనం ప్రజాస్వామ్య రాజ్యంలో మనం ఉండలేం. మనం ఒకరికొకరు చంపుకొని ఒకరికొకరికి శాంతి లేకుండా బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ మా కాంగ్రెస్ పార్టీ ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని దీన్ని ఏదైతే సవరణ చేసినానో దాన్ని తొలగించి యథావిధిగా ఉంచాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం.
నా హృదయపూర్వక నమస్కారములు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు మా తమ్ముడు గౌస్పీర్ గారు 36 గంటలు నిరాహార దీక్ష కూర్చున్నారు. చాలా మంచి పని చేశారు. నిజంగా చెప్పాలంటే మన ప్రవక్త తర్వాత నుంచి ఈ వక్ఫ్ బోర్డ్ అనే ఒక సంస్థ ఉంది. ఎట్లంటే ఎవరైనా తల్లిదండ్రులు వాళ్ళకు బిడ్డలు లేకుంటే వాళ్ళ ఆస్తిని వక్ఫ్కు ఇస్తారంటే గిఫ్ట్ ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఆస్తిని బీద వాళ్లకు, ఎవరైనా కష్టాల్లో ఉన్న వాళ్ళకు, ఇండ్లు లేని వాళ్ళకు, అన్నం లేని వాళ్ళకు, మసీదులకు ఇట్లా సహకరిస్తారు. దీంతో ముస్లిం సోదరులకు, ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే దేవాదాయ శాఖ ఈరోజు ఎంత డెవలప్మెంట్ జరిగింది చూడండి. నీతి నిజాయితీగా మాట్లాడాలంటే దేవాదాయ శాఖకు ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు. దానికి ప్రాపర్టీ ఎవరన్నా ఒక్క సెంటు మొగాడు తీసుకున్నాడు చూపించండి ఎవడన్నా. వక్ఫ్ బోర్డ్ ఆస్తులు దొంగలు దోచుకున్నట్టు దోచుకున్నారు వక్ఫ్ బోర్డ్ ఆస్తిని. నీతి నిజాయితీగా చెప్పాలంటే బీజేపీకి ముస్లిమ్స్ మైనార్టీల పైన కానీ మన ఇండియన్స్ పైన కానీ ప్రేమ ఉంటే ఖచ్చితంగా వక్ఫ్ ఆస్తులను కాపాడి వక్ఫ్ ఆస్తులను ఒక కొత్త చట్టం తెచ్చి దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ను పెట్టి ఆ ఆస్తులు ఏడాడైతే ఎక్కడైతే ఉండాయో అవన్నీ కాపాడాలా. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్తున్నాను ప్రెస్ మీడియా ముఖంగా. వీళ్ళు ఏం చేస్తారంటే వక్ఫ్ బోర్డ్ ఆఫీస్లో పనిచేసే ఉద్యోగస్తులు ఇప్పుడు ప్రస్తుతం ఒకడు ఒక 5 సెంట్లు ఈడ కాజేసినాడు. కాజేసిన తర్వాత వక్ఫ్ బోర్డు వాళ్ళు వచ్చి బోర్డు నాటుతారు. నాటిన తర్వాత అతను కోర్టుకు పోతాడు. కోర్టుకు పోయిన తర్వాత ఈ వక్ఫ్ బోర్డు ఎవరైతే ఆఫీసర్ ఉంటాడో అతను కోర్టులో రాకుండా ఎగరగొట్టేసి వానితో మాట్లాడుకొని, రౌడీ మామూలు మాట్లాడుకొని ఆ ఆస్తి ఆ దొంగకు దొరికిపోతుంది, ఇంకా వక్ఫ్ బోర్డులో నుంచి ఉండదు. ఇట్లా హైకోర్టులో ఎన్నో జరిగినాయి. ఇవి అన్నీ కూడా బయటికి తీసి మళ్ళా కొత్త చట్టాన్ని పెట్టి వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడి, ఎందుకంటే ఎవరు ఓటు వేసినారో ఎవరు వేయలేదో ఏం బీజేపీ పోయి ఆడ తొంగి చూడలే. మీరు ప్రస్తుతము పీఎంగా ఉన్నారు మోడీ గారు, మీరు ప్రజలు ఉండే ప్రతి ఒక్కరికి మీరే పీఎం, మీరే న్యాయం చేయాలి. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరు వక్ఫ్ బోర్డును ఎట్లుందో అట్టే పెట్టి మళ్ళా దాన్ని ముందుకు డెవలప్మెంట్ చేయాలని తెలియజేస్తూ కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకు అగెనిస్ట్గా 36 గంటలు ఏదైతే నిరాహార దీక్ష చేపట్టడం జరిగిందో ఇక్కడ, దీనికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఇండియా కూటమి, సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్, బిఎస్పి ప్రతి ఒక్క పార్టీ ఇక్కడ వచ్చి సంఘీభావం తెలిపింది. మరియు అదేవిధంగా ప్రజా సంఘాలు ఇక్కడికి వచ్చినాయి. సో దీనికి కడపలో ఇంత అద్భుతంగా ఈ నిరాహార దీక్ష చేపట్టడం, దీని వెనక కారకులైన మా